ప్రపంచం చూపంతా ayodhya వైపే ఉన్నవేళ బాలరాముని ప్రాణప్రతిష్ఠ అద్భుతంగా జరిగింది. వందల ఏళ్ల కల సాకారం చేస్తూ చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. రామాలయ ప్రారంభోత్సవం అంబరాన్నంటింది. రామ మందిరంలో నీలమేఘశ్యాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధాని modi చేతుల మీదుగా జరిగిన ఆ మహోన్నత ఘట్టాన్ని వీక్షించి భక్తజనం ఆత్మరాముణ్ణి మనసులోనే కొలుచుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల మధ్య ప్రాణప్రతిష్ఠ క్రతువు ప్రారంభమైంది. modi స్వామివారికి పట్టు వస్త్రాలు, వెండి ఛత్రం సమర్పించారు. రామ్లల్లా విగ్రహం దగ్గర పూజలు చేశారు. పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అభిజిత్ లగ్నంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. రాములోరి ప్రాణప్రతిష్ఠ కర్మకు modi చేసిన దీక్ష ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరుస్తోంది. ప్రాణప్రతిష్ఠకు ఆతిథ్యం ఇవ్వడానికి అవసరమైన నియమాలపై modi ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. కొబ్బరి నీళ్లు మాత్రమే తాగుతూ నేలపై దుప్పటి కప్పుకుని నిద్రపోయారు. ఒక్కరోజు రెండు రోజులు కాదు, ప్రాణప్రతిష్ఠకు పద్దెనిమిది రోజుల ముందు నుంచి modi ఇదే అనుసరించారు. ఏ ఒక్కరోజు కూడా ఆహారం తీసుకోలేదు. ఈ కఠినమైన నియమ నిబంధనలు అనుసరిస్తూనే ప్రధాని తన అధికారిక పనులు నిర్వహించారు. గత వారం రోజుల్లో మహారాష్ట్ర, కేరళ, ఏపీలోనూ పర్యటించారు. రాములోరి ప్రాణప్రతిష్ఠలో అనుష్ఠానంలో భాగంగా పాటించే నియమాల మేరకు సూర్యోదయానికి ముందే నిద్రలేవడం, యోగా, ధ్యానం చేయడం, సాత్విక ఆహారం తీసుకోవడం వంటివి ఆచరిస్తారు. modi ఇవే ఆచరించారు. ప్రాణప్రతిష్ఠకు ముందుగా జనవరి పదహారు నుంచి ఆరు రోజుల పాటు పూజా కార్యక్రమాలు జరిగాయి. అయితే వ్యక్తిగత భద్రతా కారణాలతో modi ఇలాంటివి నిర్వహించలేరు. దీంతో ఆయనకు బదులు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు సభ్యుడు డాక్టర్ అనిల్ మిశ్రా దంపతులు అన్ని పూజల్లో పాల్గొన్నారు.